అందరికీ నమస్కారం. నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అంశం బాగా చర్చనీయాంశం అవుతుంది. పుష్ప టూ విజయవంతమైంది, కానీ ఆ సంతోషం వారికి దక్కే పరిస్థితి లేదు. ఎందుకంటే సినిమా మొదటి రోజు హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర సంధ్యా థియేటర్లో మరి ఆయన అభిమాని అయినటువంటి రేవతి అనే మహిళ తొక్కిసలాటలో చనిపోవటం అనేది చాలా బాధాకరం. దానివల్ల ఏంటంటే రకరకాల మలుపులు, రకరకాల వివాదాలు, రకరకాల నైతిక దాడులు దాడులు ఆ రాజకీయాలు అన్నీ చోటు చేసుకున్నాయి. వాస్తవానికి అల్లు అర్జున్ మరి తన సంతోషంతో ఆ రోజు గడపాలి అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో, జరిగిన తెల్లారి నుంచే చర్చనీయాంశం మొదలైంది. మొత్తానికి సొసైటీలో కొంతవరకు మైనస్ కూడా అయింది. సో లీగల్గా కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎంతవరకు బాగానే ఉంది, కానీ దీంట్లో రాజకీయ జోక్యం అనేది కనిపిస్తోంది కాబట్టి కొంచెం బాధాకరం. ఇక్కడ అల్లు అర్జున్ మరి నైతికంగా పట్టించుకోలేదు, సకాలంలో స్పందించలేదు అని విమర్శ ఉంది. దా అది చూస్తానికి నమ్మశక్యంగానే ఉంది. అయితే తను అనుభవం అలా చేశాడా, అవగాహన లేక అలా చేశాడా తెలియదు. కానీ వాస్తవానికి అల్లు అర్జున్ అయితే అంత చెడ్డవాడేం కాదు. నిర్లక్ష్యంగా పెద్దల పట్ల అగౌరవంగా వ్యవహరించేవాడు, నైతిక విలువ లేనివాడైతే కాదు. కానీ ఇక్కడ మాత్రం ఫెయిల్ అయ్యాడు. ఎందుకంటే తను ప్రెస్ మీట్ పెట్టినా అంతకుముందు తను ఒక వీడియో రిలీజ్ చేశాడు. అక్కడ కూడా తను చెప్పే తీరులో, తను స్పందించే తీరులో ఎదుటివారిని మరి సరైన సంజాయిషి ఇచ్చుకునే రీతిలో కాకుండా తన ధోరణిలో తను చెప్పినట్టు కనిపిస్తుంది. కాబట్టి అది చాలామందికి నచ్చలేదు. అంటే ఏంటంటే తను భావ వ్యక్తీకరణ చేయడంలో సక్సెస్ కాలేదు. ఎవరైనా సరే తన అభిమాని చనిపోతే, సాధారణంగా ఎవరైనా చనిపోతే బాధ కలుగుతుంది కదా, తన అభిమాని చనిపోతే ఆయనకు బాధ ఉండదు, ఉంటుంది. కానీ తను బాధ కలిగిన విషయాన్ని సకాలంలో సరైన రీతిలో వ్యక్తపరచకపోవటం మూలంగా ఈ సమస్య వచ్చింది. స్పందన సరిగ్గా లేకపోవటం మూలంగానే ఈ సమస్య వచ్చి మొత్తం తిరగదోడుతున్నట్టుగా రాజకీయ వర్గాలు కానీ, అసెంబ్లీలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మరి ఈ యొక్క ప్రస్తావన తెచ్చారు. తద్ తర్వాత ఆ తర్వాత దుగ్గి దుద్దులు డి శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు ఈ ప్రస్తావన తెచ్చారు. ఇంకా ఎక్కడ యూట్యూబ్లో చూసినా, ఎక్కడ మీడియాలో చూసినా, ఎక్కడ పేపర్లో చూసినా ఎవరో ఒకరు ఆరోపణలు, గొడవలు, ప్రతి ఒక్కళ్ళు ఒకటే తిట్లు తిట్ల. అసలు మామూలు అల్లు అర్జున్ తన జీవితంలో ఇన్ని తిట్లు కానీ ఇన్ని విమర్శలు ఎప్పుడు మరి ఆయన విని ఉండడు, తన మీద చూసి ఉండడు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ వాస్తవం కొంత అయితే కావాలని దీన్ని ఉపయోగించుకోవటం కూడా కొంత జరుగుతుంది.
టీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారు అల్లు అర్జున్కు సంబంధించి అరెస్ట్ చేసినప్పుడు కొంత సానుకూల ఈయన పట్ల కొంత ఫేవర్గా మాట్లాడాడు. అది కూడా కొంచెం మైనస్ అయింది ఈయనకు. ఆయన టీఆర్ఎస్ కాబట్టి, టీఆర్ఎస్కి వ్యతిరేకం కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ వర్గాల్లో కూడా కొంత అసంతృప్తి ఈ విషయంలో ఉంటుంది. పైపెచ్చి అల్లు అర్జున్ తను ఎదుటివారిని మెయింటైన్ చేయటం విషయంలో మరి అంత అనుభవం లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చూసుకుంటారు. సరే, వాళ్ళ నాన్నగారు ఏంటంటే ఈ కన్ఫ్యూజ్ అయ్యారు వాళ్ళు. ఈ అమ్మాయి చనిపోగానే, రేవతి చనిపోగానే వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక కొంచెం నిశ్చేష్టులై ఉన్నట్టుగానే అనిపిస్తుంది. మనకేమో నిర్లక్ష్యం అనిపిస్తుంది. నిర్లక్ష్యమా కాదా అనేది వేరే విషయం. కానీ అసలు ఇంత భారీ ఎత్తున ఎందుకు ట్రోల్స్, గొడవలు జరుగుతున్నాయి, దీని వెనక ఏమన్నా ప్లాన్ ఉందా అనేది మరి కొంత డౌట్ వస్తుంది. ఎక్కడ చూడు ఇదే కదా. అందుకోసం ఈ నేపథ్యంలో అల్లు అరవింద్ తనకు సంబంధించి తను అక్కడ తప్పు జరిగినప్పటికీ, తన అభిమాని చనిపోయినప్పటికీ కూడా తను మాట్లాడే తీరు ఏదైతే కమ్యూనికేషన్ ఉందో సరైన రీతిలో ప్రజెంట్ చేసి ప్రజెంటేషన్ ఇవ్వలేకపోయాడు. తను సరైన రీతిలో వివరించలేకపోయాడు. తను చెప్పదలుచుకునేది తన మనసులో భావాన్ని బాగా వ్యక్తపరచలేకపోవటం మూలంగానే ఈ ప్రాబ్లం వచ్చిందనేది వాస్తవం. అంటే ఎదుటివారు ఇత ఇతని మాటలు విన్న తర్వాత వ్యతిరేక భావం పెంచుకునే రీతిలో మాట్లాడినట్లు అనిపిస్తోంది. వాస్తవానికి ఆయన మనసులో వ్యతిరేక భావం లేదు. ఈ సమస్య పరిష్కారం కావాలనే ఉంది. తను కూడా సినిమా విజయోత్సవాలు ఎక్కడ పాల్గొనలేదు, తర్వాత ఆగిపోయాడు. అంటే ఏంటి, బాధ ఉంది, బాధ లేదని కాదు, కానీ అతని మాట వింటే బాధ లేదేమో అనే ఫీలింగ్ కలుగుతుంది. అది అతని మైనస్. సినిమాలు నటించడం వేరు, వాస్తవంగా ప్రజెంట్ చేయటం వేరు. కాబట్టి రేవతి చనిపోవడం చాలా చాలా బాధాకరం. ఇదే నేపథ్యంలో మరి దీన్ని ఎవరైనా రాజకీయంగా ఉపయోగించుకుంటే అది కూడా కొంచెం బాధాకరమే. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అనేది అలాగే ఉంటే బాగుంటుంది. ఏ పార్టీ వాళ్ళు కానీ అనుకూలంగా కొందరు, వ్యతిరేకంగా కొందరు కూడా మరి స్పందించటం అట్లా ఉద్దేశపూర్వకంగా చేయొద్దు. సినిమా వాళ్ళు కూడా అల్లు అర్జున్ ఇంటికి క్యూ కట్టారు జైలుకి వెళ్ళి రాగానే, కొన్ని గంటలు జైల్లో ఉండగానే. అది కూడా కరెక్ట్ కాదని అందరూ విమర్శించారు. నిజంగా వెళ్ళకూడదు వాళ్ళు, ఎందుకంటే ఫోన్లో మాట్లాడుకోవచ్చు కదా. ఇంటికి వెళ్ళి పరామర్శించడం అంటే చనిపోయిన వారిని పరామర్శించకుండా వీళ్ళింటికి రావటం కూడా తప్పే కదా మరి. అది కూడా విమర్శలు వినిపిస్తు వినిపిస్తున్నాయి. ఈ వీళ్ళింటికి వచ్చి అల్లు అర్జున్ పరామర్శించిన వారు వాళ్ళ జేబులోంచి డబ్బులు తీసి ఆ రేవతి కుటుంబానికి అందించారా? అది లేదు. ఆ రేవతి కుటుంబ ఆ బాబుని పరామర్శించారా? అది లేదు. అవేమీ లేకుండా ఇక్కడ క్యూ కట్టారు. ఎందుకంటే సినిమా రంగంలో కొంచెం కీలకమైన స్థానంలో ఉన్న ఉన్నాడు అరవింద్ గారు కాబట్టి, అల్లు అర్జున్ కూడా నిలదొక్కున్నాడు కాబట్టి అలా వ్యవహరించారు. అది కూడా విమర్శలకు దారితీసింది. అవన్నీ కలిపి అటు కేటీఆర్ స్పందన, ఇటు వీరందరి సినిమా నటులు వాళ్ళ ఇంటికి క్యూ కట్టడము, అల్లు అర్జున్కు సరిగా స్పందించే విధానం తెలియకపోవటం, ఉద్దేశపూర్వకంగా తెలియకపోవటం మూలంగా భారీగా విమర్శలు ఎదుర్కొ ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. తన జీవితంలో ఇన్ని విమర్శలు ఎదుర్కోవటం ఇదే మొదటిసారి అయి ఉంటుంది, ఇదే చివరిసారి కావాలని కూడా మనం అనుకుందాం. ఎందుకంటే ఇంకోసారి ఇలాంటి సంఘటన జరగకూడదు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుని టికెట్ రేట్ పెంచడం, తగ్గించడం అనేది ప్రభుత్వ విధానం, నిర్ణయం. కానీ మనం కూడా, అంటే మనం జనం, మనం కూడా ఏం చేయాలంటే సినిమా యాక్టర్లు ఏమంటే ఎగబడొద్దు. ఎక్కడ చిన్న సినిమా యాక్టర్ వచ్చినా ఎగబడతారు, అడావుడి అడావుడి ఓ అసలు గోల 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 గోల. ఆ విధానం మార్పు రావాలి. దీనికి ఎవరో ఒకరు కంకణం కట్టుకొని సినిమా యాక్టర్లను చూడండి, ఆనందించండి. కానీ ఎగబడి తొక్కిసలాట, తోచుకోవటం ఇట్లాంటివి కూడా ఉండకుండా ఉంటే మనందరికీ మంచిదని మనవి చేస్తూ, మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే విధానం ప్రకారం అందరం ముందుకెళ్దాం. మరి ఈ నేపథ్యంలో చట్టబద్ధంగా ఏం జరగాలో అది జరుగుతుంది. అదేవిధంగా అల్లు అర్జున్ కూడా తను ప్రజెంట్ చేసే తీరులో కొంత మార్పు చేసుకోవాలి, కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. తన సానుభూతి రావాలి ఎదుటి వాళ్ళు తను మాట్లాడితే, అది కూడా నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. అల్లు అరవింద్ గారు మాట్లాడుతూ ఇది మీ ఇది మేము సంయమనం పాటించేటువంటి పరిస్థితి ఉంది, సంయమనం పాటించాలి మేము ఇప్పుడు అని స్పష్టంగా చెప్పారు. అంటే ఎవరు ఏమి విమర్శించినా, ఎవరు దాడి చేసినా, దీని ఇంటి మీద దాడి జరిగింది కదా, ఆ దాడి జరిగినప్పుడు మేము ఈ టైంలో ఏం మాట్లాడము, దాని మీద సంయమనం పాటిస్తాము అని స్పష్టంగా చెప్పారు. అంటే ఏంటి, ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళకి రివర్స్ అవుతుంది. ఇప్పుడు అల్లు అర్జున్ ఏం మాట్లాడినా రివర్స్ అవుతుంది. బహుశా సినిమాల్లో ఉత్సాహంగా పోవటం కూడా కొంత జలసీ వచ్చి కూడా కావచ్చు. కానీ అల్లు అర్జున్ విషయంలో నైతికంగా మాత్రం విమర్శలు ఎదుర్కొన్నారు. అది నేను కూడా మీ అభిప్రాయాన్ని ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే స్పందించే తీరు అనేది సక్రమంగా లేదు కాబట్టి ఆ స్పందించే తీరు స్పష్టంగా ప్రజెంట్ చేసి ఉన్నట్టయితే, కాసిన డబ్బు కూడా ఎక్కువ ఇచ్చినట్టయితే ఇదంతా విమర్శలు చేయగావు. కేటీఆర్ గారు కూడా మౌనంగా ఉండాల్సిందే, అనవసరంగా స్పందించి తర్వాత కొంచెం రాజకీయం పరంగా దీనికి ప్రాధాన్యత పెంచినట్లు అనిపిస్తోంది అంతవరకే. ఇది బాగా చర్చ జరుగుతున్న అంశం. ఇది త్వరలో ముగిసిపోవాలని, రేవతి కుటుంబానికి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.